హలో అందరికీ, మేమైతే ఫీనిక్స్ మాల్కి వచ్చాము. బేసిక్గా మేమైతే పిల్లల కోసమే మాల్కి అయితే వస్తాము. phoenix Mall ఏమంటే టైమ్ జోన్స్ అనే చెప్పేసి పిల్లలు ఆడుకునే ఒక ఏరియా లాగా ఉంటుంది. సో స్టార్టింగ్లో చూస్తున్నారు కదా, మేము ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు. మా పాప బయటే ఒక రెండు మూడు రౌండ్లు అయితే కొట్టేసింది. సో ఫైనల్గా మేమైతే ప్లే ఏరియాకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్లోనో ఉంది. సో నేను బెంగళూరు వచ్చిన కొత్తలో ఏమయ్యేదంటే ఇట్లా మాల్స్కి ఇక్కడ ఎక్కడైనా వెళ్ళాలంటే జనరల్గా ఎస్కలేటర్ వెళ్తారు లేదా లిఫ్ట్లో వెళ్తారు. నేనైతే లిఫ్ట్లోనే వెళ్ళేదాన్ని. ఎస్కలేటర్ అంటే నాకు చాలా అంటే చాలా భయంగా ఉండేది. సో మా హస్బెండ్ ఎంత ఫోర్స్ చేసినా కూడా నేను వెళ్ళేదాన్ని కాదు. సో ఇప్పుడైతే అలవాటైపోయింది. నాలాగా ఎంతమందికి ఎస్కలేటర్లో వెళ్ళడం అంటే భయము కామెంట్ చేయండి. ఈ ప్లే ఏరియా వచ్చేసి కొంచెం పెద్దగానే ఉంటుంది. చాలా అంటే చాలా అంటే ఆడుకునే ఐటమ్స్ అన్నీ చాలా ఉంటాయి. ఈ సన్ సాటర్డే సండే అంటే వీకెండ్స్ వస్తే మాత్రము చాలా క్రౌడ్గా ఉంటుందన్నమాట. సో ఇదేం ఫ్రీ కాదండి. దీనికి వచ్చేసి ఒక కార్డ్, మనము ఇప్పుడు ఫోన్లో రీఛార్జ్ ఎట్లా చేసుకుంటామో ఒక కార్డ్లో అమౌంట్ అనేది పే చేసి వాళ్ళకి మనం రీఛార్జ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఏదైనా ఒక గేమ్ ఆడాలంటే మనకు అంటే అమౌంట్ మనం రీఛార్జ్ చేసుకుంటాం కదా, ఆ కార్డ్ మనము అట్లా ట్యాప్ చేసామంటే అది స్టార్ట్ అయిపోతుంది గేమ్, మళ్ళీ మనం ఆడొచ్చు అనమాట. సో దీనికి కొన్ని పాయింట్స్ అనేవి ఇస్తారు మనకి. ఆ పాయింట్స్ మన కార్డులో యాడ్ అవుతాయి. సో ఆ పాయింట్స్ వల్ల మనకి యూజెస్ ఏమంటే అంటే సమ్ ఇన్ని పాయింట్స్కి ఈ గిఫ్ట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇక్కడే ఈ ప్లే ఏరియాలోనే వాళ్ళు ఒక స్టాల్ లాగా పెట్టేసి ఆ ఐటమ్స్ కూడా అక్కడ పెడతారనమాట. మనకి ఇష్టమైతే మన దగ్గర మనం ఎన్ని పాయింట్స్ గెయిన్ చేస్తామో దాన్ని బట్టి ఒక గిఫ్ట్ అయితే వీళ్ళు ఇస్తారు. మా పిల్లలైతే ఇక్కడ వచ్చేసి వాటర్ గన్స్, తర్వాత ఈ బైక్ రైడింగ్స్, బాల్స్ అంటే మనము అంటే బాల్స్ పైనుంచి పడతా ఉంటాయి, అవి తీసి లోపల ఒక హోల్ లాగా ఉంటుంది, దాంట్లో వేయాలన్నమాట. ఈ తర్వాత హార్స్ రైడింగ్, ఇవి మాత్రం చాలా ఇష్టంగా ఆడతారు. మా వాడు ఎక్కడికి పోయినా కూడా కార్లు బైక్లు పిచ్చి కాబట్టి ఇక్కడ కార్ కారు ఉంటుంది. ఫస్ట్ వెళ్ళగానే వాడు కారు వెతుక్కొని దాంట్లో కూర్చొని కాసేపు ఆడతాడనమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా గేమ్స్ ఉంటాయి ఇక్కడ. సో మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే టైం అనేది అస్సలు తెలియదు అనమాట. మనము ఇక్కడికి వెళ్ళి ఆ మాల్లో ప్లే జోన్కి మనం వెళ్ళామంటే అసలు ఎంత టైం అయింది, మనం ఎప్పుడు వచ్చామనేది కూడా మర్చిపోతాము. సో ఆ సౌండ్స్, ఆ మ్యూజిక్, ఆ ఆటలు, పిల్లల అరుపులు ఇవన్నీ ఉంటాయి కదా, టైం అనేది తెలియదు అనమాట. టైం పాస్ బాగా అయిపోతుంది. ఇంకా లూలు మాల్కి వెళ్తే మార్నింగ్ ఒక టెన్ ఓ క్లాక్ వెళ్ళినా ఈవినింగ్ టెన్ అయినా కూడా అసలు మనకి వన్ అవర్ అయింది వచ్చి అన్నట్టే ఉంటుంది. ఎందుకంటే అదొక తిరునాలే అని చెప్పాలా, జాతర జాతరగానే ఉంటుంది లూలు మాల్ మాత్రం. పిల్లల్ని వేసుకొని పోతే చాలా జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళు మిస్ అయినారంటే కనుక్కోవడం చాలా కష్టం.
సో మా హీరో ఈడ బైక్ రైడ్ చేస్తున్నాడు. వాడికి వెనకాల కూడా ఎవరు సపోర్ట్ వద్దంట. మా పాపకు వచ్చేసి మా హస్బెండ్ సపోర్ట్ చేశాడు బ్యాక్ సైడ్ కూర్చొని. మా వాడికి మాత్రం ఎవరు సపోర్ట్ వద్దంట, వాడే ఓన్గా నేనే డ్రైవ్ చేస్తాను, నాకు వద్దు కూర్చోవద్దు వెనకాల అని చెప్పేశాడు. సో మేము ఆడుకొనిలే ఎంజాయ్ చేయనిలే అని చెప్పి మేము కూడా ఏం ఫోర్స్ చేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి త్రీ డీ అంటే మూవీ ప్లే చేస్తారు మనకి త్రీ డీ గ్లాసెస్ ఇచ్చి. కొంచెం సేపు అయిన తర్వాత వాళ్ళ అరుపులు వాళ్ళ కేకలు చూడాలి, భలే ఉంది. సో మా హస్బెండ్ అడిగారు నన్ను, నువ్వు నువ్వేమైనా ట్రై చేస్తావా అని. మనకు అడ్వెంచర్స్ అంటే చాలా భయము, చాలా దూరం ఉంటాను నేను అట్లాంటి వాటికి. సో గైస్, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే do subscribe. Bye bye.